तो चलो अपने कुछ नियत कार्य करवाएँ। नियत करवाएँ। इसलिए एक रावय रोड लगोड़ा। कर भिजाले, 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 कर నేడు రంగారెడ్డి జిల్లా సాద్నార్ పట్టణ కేంద్రంగా ఏర్పాటు చేసిన ధర్మ సమాజ్ పార్టీ డాక్టర్ విశ్వార్థన్ మహారాజ్ గారి ఆదేశాల మేరకు ధర్మ సమాజ్ పార్టీ విదే నిరాహార దీక్షలు కొనసాగుతున్నాయి ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీడియా మిత్రులకు ధర్మ సమాజ్ పార్టీ మిత్రులందరికీ భీమ్ జై కాంచడం తెలియజేసుకుంటూ నేడు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అనేక పరిణామాల దృష్ట్యా మరి ఈ తొంభై శాతం మంది సమాజానికి ఒక ఎలాంటి దారి దమ్ము దమ్ము లేనంటే గమ్యం లేనటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాము మరి ఈ ప్రజెంట్ ఇప్పుడున్న పార్టీలు కూడా ఈ అగ్రవర్ణ సమాజ పార్టీలు ఏవైతే ఉన్నాయో వారి యొక్క పెట్టుబడిదారి వ్యవస్థను పెంపు పెంపొందించే విధంగా ఉన్నాయి తప్ప మరి ఈ ప్రభుత్వాలు ఒక పేద సామాజిక వర్గాలను మరి ఆనాటి నుంచి కార్మిక వర్గాలుగా అనేక ఉత్పత్తి వర్గాలుగా ఉన్న బీసీ ఎస్టీలను పేద వర్గాలను అగ్ర కులాల్లో ఉన్న పేదలను పట్టించుకునే పాపన లేదు కాబట్టి మరి వాళ్ళందరి తరఫున ఈరోజు రాష్ట్రంలో ఏకైక పార్టీ ఏదైనా ఉన్నదంటే ధర్మ సమాజ్ పార్టీ మాత్రమే మరి ధర్మ సమాజ్ పార్టీ ఏం చేస్తుందంటే ఐదు డిమాండ్లను ఈ రాష్ట్ర ప్రభుత్వాల ముందు ఉంచుతున్నది మరి డెబ్బై సంవత్సరాలుగా ఈ ప్రభుత్వాలు పరిపాలిస్తూ ఉన్నాయి ఈ ప్రభుత్వాలు పరిపాలన పరిపాలనలో మరి ఆ సమాజం ఉన్నతంగా జీవిస్తున్నది మరి బీసీఎస్ ఎస్టీలు దరిత్ర అనుభవిస్తున్నారు కాబట్టి మరి దీనికి పరిష్కార మార్గంగా డాక్టర్ విశ్వార్థన్ మహారాజ్ గారు ఐదు డిమాండ్లను భూమి ఇల్లు ఉపాధి ఇంత నాణ్య నా ఇంత మన మంచి భూమి భూమి ఇల్లు ఉపాధి వైద్యం ఇది ఇట్లాంటి ఐదు ఐదు ఉపాధిలను ఇవి ఐదు గ్యారెంటీలు తీసుకోవడం జరిగింది వీటి ద్వారా సమాజంలో మెరుగైన ఆలోచన విధానము మంచి ఉపాధి కలిగి అదేవిధంగా గౌరవంగా బతికి మంచి సమాజాన్ని కోరుకుంటామని తెలియజేసుకుంటూ ఈ రాజ్యాంగ మౌలిక సూత్రాలకు ఇది ఉప ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము కోరడము డిమాండ్ చేయడం జరుగుతుంది దీని ద్వారా రాను ఇలాంటి ఉపాధి అవకాశాలు మనకు లేకపోతే మరి భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాలు జరుగుతాయని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈరోజు శార్దారు పట్టణ కేంద్రంలో ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర వ్యవస్థాపకులు విశారధన్ మహారాజు గారు ఏదైతే ఐదు సూత్రాలను తలపెట్టి చేయడానికి ఆయన ఒక ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భాగంగా ఈరోజు జన చైతన్య సమితి రాష్ట్ర అధ్యక్షునిగా ఎంఎం గౌతమ్ మా పేరు ఈరోజు మూడు రోజుల రేల నిరార దీక్ష రాష్ట్రవ్యాప్తంగా జరుగుతున్న తరుణంలో మరి పేదలకు విద్య కావాలి ఉద్యోగాలు కావాలి భూమి కావాలి కావలసినటువంటి నిధులు కావాలి ఈ ప్రజలకు ఏదైతే ఐదు సూత్రాలు విశ్వరథన్ మహారాజు గారు తలపెట్టిందో ప్రజల ప్రజల పక్షాన వారు చేస్తున్నటువంటి వారి యొక్క కార్యక్రమానికి చెన్నటి చెందిన సమితి రాష్ట్ర కమిటీ మద్దతు ఇస్తూ ఉన్నాం అదేవిధంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో వాళ్ళు కూడా ఆరు గ్యారంటీ ఆరు గ్యారంటీలు చెప్పడం జరిగింది దాంతో ఐదు గ్యారంటీలు మాత్రము ప్రజలకు ఇచ్చినట్లయితే ఈ ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో సుభిక్షంగా ఉంటారని విశ్వరథన్ మహారాజు గారు చెప్పినటువంటి సూత్రాలు పాటిస్తున్నారు కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చలేదు ఈ వీలై దీక్ష దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా వంట వారు కార్యక్రమాలు కావచ్చు రెగ్యులర్గా ఈ కార్యక్రమాలు వాళ్ళు అందుకుంటామని చెప్తా ఉన్నారు ప్రభుత్వం కూడా నిమ్మకు నీరెక్కినట్టు ఉండకుండా ఏదైతే వారు ఆరు గ్యారెంటీలు ఇచ్చిందో ఐ ఆరు గ్యారెంటీలే కాదు ఐదు గ్యారెంటీలు కావాలని ఇది మహారాజు గారు ధర్మ సమాజ్ పార్టీ వ్యవస్థ అధ్యక్షులు చెప్పినట్టుగా మీరు ఈరోజు ఈ యొక్క ప్రజలకు వాళ్ళు చెప్పినటువంటి అమలు నెరవేరుస్తారో అప్పుడు ప్రజలు కూడా పూర్తి మద్దతుగా ప్రభుత్వానికి ఇస్తుందని తెలియస్తూ మేము ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ ఏదైతే ఆలోచన విధానాలు తీసుకున్నారో వారికి పూర్తి మద్దతు ఇస్తామని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం అందరికీ ఏం ఆ పేరు భిక్షపతి మంచాల భిక్షపతి నేను ధర్మ సమాజ్ పార్టీలో రాష్ట్ర నాయకుడిగా కొనసాగుతూ ఉన్నాను రాష్ట్ర ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు డాక్టర్ విశాల మహారాజు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి విల్య నిరాహార దీక్షలో భాగంగా రంగారెడ్డి జిల్లా షార్దార్ పట్టణ కేంద్రంలో మరి మూడు రోజులుగా ఈ యొక్క విజయ నిరాహార దీక్ష కొనసాగుతూ ఉన్నది కాబట్టి ఈ యొక్క కార్యక్రమం మరి అర్హులైనటువంటి ఈ రాష్ట్రంలో అరువులైనటువంటి పేదలందరికీ కూడా ఉచిత విద్య ఉచిత వైద్యం అదేవిధంగా ఉపాధి కల్పి చదువుకున్న విద్యావంతులందరికీ ఉపాధి కల్పించాలని చెప్పని మరి భూమి లేని నిరుపేదలందరికీ కూడా ఒక ఎకరా సాగునీటితో కూడుకున్నటువంటి ఒక ఎకరా భూమిని కూడా ఇవ్వాలని చెప్పని అదేవిధంగా వాళ్లకు నిరుపేదలైనటువంటి వాళ్లకు అర్హులైనటువంటి వాళ్ళందరికీ రెండు వందల గజాలతోటి నాలుగు గదుల ఇళ్ళను ఈ యొక్క ప్రభుత్వం అందియాలని చెప్పని ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మేము మూడు రోజులుగా విలే నిరాహార దీక్ష చేస్తా ఉన్నాం కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ యొక్క మేము చేస్తున్న రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి విలే దీక్షలని స్పందించి ప్రభుత్వం ఈ యొక్క డిమాండ్ ఐదు డిమాండ్లను కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అని చెప్పింది ఆరు గ్యారంటీలు కాదు మేము చెప్తా ఉన్నాము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా విద్య వైద్యం ఉపాధి భూమి ఇల్లు అనే ఐదు గ్యారంటీలని మాకు అమలు చేయాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వీలే నిరాహార దీక్ష కార్యక్రమానికి ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు ఢిల్లీ నమస్కారం ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు డాక్టర్ దుశారాథన్ మహారాజు గారి నాయకత్వంలో నడుస్తున్నటువంటి ధర్మ సమాజ్ పార్టీ ప్రధానంగా తొంభై మూడు శాతం మంది ప్రజలు బ్రతకడానికి కావలసిన మౌలికమైనటువంటి ప్రధానంగా ఒక ఐదు గ్యారంటీలు ప్రతిపాదించడం జరిగింది ఈ ఐదు గ్యారంటీలు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము అమలు చేసినట్టయితే తొంభై మూడు శాతం మంది ప్రజలు పేదరికం లేకుండా చాలా సంతోషంగా బతకడం జరుగుతూ ఉంటుంది ఈ ఐదు గ్యారంటీలు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వము అమలు చేసేదాకా ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో వీలే నిరాహార దీక్షలు కార్యక్రమాలు కంటిన్యూగా జరుగుతూ ఉంటాయి అదేవిధంగా అనేక కార్యక్రమాల రూపంలో ఉద్రిక్త కార్యక్రమాన్ని కూడా మేము తీసుకోబోతా ఉన్నాం దానికోసం గాను రాష్ట్ర ప్రభుత్వము ఖచ్చితంగా ఈ ఐదు గ్యారంటీలు విద్య వైద్యం భూమి ఇల్లు ఉపాధి ఐదు గ్యారెంటీలను అమలు చేసే దమ్ము నీకు ఉండాలి రేవంత్ రెడ్డి మిస్టర్ రేవంత్ రెడ్డి గారికి చెప్తా ఉన్నాను నేను ప్రభుత్వం తొంభై మూడు శాతం మంది ప్రజలు ప్రజల కోసమే మీరు ప్రభుత్వం పాటి పాలించరు కాబట్టి ఖచ్చితంగా పాలిస్తా అమలు చేస్తారని చెప్పి తెలియజేస్తూ జైభీం